నాకైతే ఈరోజు పసుపు కుంకుమ కోసం అని చెప్పేసి ఇన్వైట్ చేశారు. నేను దానికోసమని హెడ్ బాత్ చేసేసాను అనమాట. సో ఈ మధ్య అయితే నాకు చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ ఉంటుంది. I think post delivery తర్వాత ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా కామన్. బాడీలో చాలా చేంజెస్ కూడా వస్తాయి. అవన్నీ కూడా మనము బాధపడకుండా యాక్సెప్ట్ చేసి దాన్ని ఎలా రికవర్ చేసుకోవాలని ఆలోచించాలి. సో హెయిర్ ఫాల్ అవుతుంది కదా, అయ్యో ఎలా అని చెప్పేసి మనము ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తే మనకి ప్రాబ్లం అనమాట. సో వింటర్ సీజన్, సో నేనైతే మాయిశ్చరైజర్ ఖచ్చితంగా అప్లై చేస్తున్నాను. అండ్ మధ్యలో నేను స్కిన్ కేర్ అంతగా పాటించలేదు డైలీ, బట్ మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. సో నేను డర్మావైవ్ అండ్ న్యూట్రిడర్మ్ మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నాను అనమాట, face wash and moisturizer. So winter కాబట్టి చాలా డ్రై.